శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. నవంబర్ 22, 2025 శనివారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మార్గశిర మాసం, దక్షిణాయనం, శరదృతువు, కృష్ణపక్షం. విదియ సాయంత్రం 5:10 వరకు. నక్షత్రం జ్యేష్ఠ సాయంత్రం 4:45 వరకు. అనురాధ కార్తె. వర్జం ఉదయం 6:22 నుండి 8:08 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:16 నుండి 7:49 వరకు. శుభ సమయం ఉదయం 5:30 నుండి 6:15 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శని స్తోత్రం పఠించండి. గణపతి స్తోత్రం పఠించండి. ద్వాదశ రాశులు. మేషరాశి. ముఖ్యమైన వ్యవహారాలు ఆలస్యంగా పూర్తి చేస్తారు. నూతన పెట్టుబడుల విషయంలో నిదానం అవసరం. వాహన సౌఖ్యం కలదు. వృషభ రాశి. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. సన్నిహితుల ప్రోత్సాహం ఆశించిన స్థాయిలో లభించదు. మిథున రాశి. ప్రత్యర్థుల విషయంలో జాగ్రత్తతో మెలగడం చెప్పదగిన విషయం. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. కర్కాటక రాశి. ఎడ్డమంటే తెడ్డమనే వారు వలన ఇబ్బందులేర్పడతాయి. పరిస్థితులు అనుకూలంగా ఉన్నట్లుగా మీరు భావిస్తారు. సింహరాశి. శత్రువర్గాన్ని ఓ కంట కనిపెట్టి ఉంటారు. వ్యక్తిగత పురోభివృద్ధికి ఉపకరించే ఏ చిన్నపాటి అంశాన్ని కూడా నిర్లక్ష్యం చేయరు. కన్యారాశి. చర్చలు, మంతనాలు, కుటుంబ వ్యవహారాలతో క్షణం తీరిక లేకుండా కాలం సమానంగా పరుగులు పెడుతుంది. తులారాశి. మనస్సు విశ్రాంతి కోరుకున్నా పరిస్థితులు సహకరించవు. కొత్త విషయాలు తెలుసుకుంటారు. వాహన సౌలభ్యం ఉంటుంది. వృశ్చిక రాశి. శ్రమకు తగిన ప్రతిఫలం అందుకుంటారు. మీ ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. ధనలాభం ఉంటుంది. ధనస్సు రాశి. అనుకోని అతిథులను కలిసి ఆనందంగా గడుపుతారు. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. మకర రాశి. ఆస్తి వివాదాలు తీరి లబ్ధిని పొందుతారు. గృహ నిర్మాణాలు చేపడతారు. వృత్తి వ్యాపారాలలో అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి. నూతన విద్యావకాశాలు లభిస్తాయి. ఖర్చులు అధికంగా ఉంటాయి. పెట్టుబడుల్లో నిదానం అవసరం. వస్త్రలాభం కలుగుతుంది. మీనరాశి. సన్నిహితుల నుండి సహాయ సహకారాలను అందుకుంటారు. పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. నమస్కారం.